వృశ్చిక రాశి వారికి జూలై ఒకటి, రెండు, మూడు, నాలుగు వారాలలో జరిగేటువంటి ఫలితాలు గమనిద్దామండి. విశాఖ నాలుగో పాదము, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నాలుగు పాదాలు కలిసి వృశ్చిక రాశి అవుతుంది. ఈ వృశ్చిక రాశి వారికి మరి ఈ వృశ్చిక రాశి వారికి ఈ నెలలో అనగా జూలై నెలలో మాస ఫలితాలు చూస్తామండి. ఈ వృశ్చిక రాశి వారు జూలై నెలలో వీరికి మొదటి వారంలో నూతన వస్తు ప్రాప్తి కలిగేటువంటి అవకాశం మెండుగా ఉంది. అదేవిధంగా పశులాభము, భోజన సౌఖ్యం కూడా ఉంటుంది. నూతన వస్త్ర ప్రాప్తి కలిగేటువంటి అవకాశం ఉంది. వీరు జూలై మొదటి వారంలో వ్యాపారస్తులు అయినట్టయితే సుగంధ ద్రవ్యాలు అమ్మేటువంటి వాళ్ళకు అధిక లాభాలు వచ్చేటువంటి అవకాశం మెండుగా ఉంది. విద్యార్థులకు, కర్షకులకు, రాజకీయ నాయకులకు, ఇతర పారిశ్రామికవేత్తలకు అందరికి కూడా శుభం జరిగేటువంటి అవకాశం మెండుగా ఉంది మొదటి వారంలో.